ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. అపోస్తలుడు అయిన పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి వ్రాసిన రెండవ లేఖ 4వ అధ్యాయం మీ ముందుంచుకోండి. కాబట్టి ఈ పరిచర్య పొందినందున కరుణింపబడిన వారమై అధైర్యపడము. ప్రభువు అనుగ్రహించిన పరిచర్య పొందిన వారు కరుణించబడిన వారు, అధైర్యపడాల్సిన పని లేదు. ఏసే పరిష్కారం జిల్లా వ్యాప్త కార్యక్రమం ప్రారంభించడానికి 24 గంటలు ప్రసారాలు ఇవ్వాలి అంటే 250 మంది వర్తమానికులు ఒక మాసంలో ఒక్కొక్కరు 4 ఎపిసోడ్స్ చొప్పున ప్రసంగించాల్సింది ఉంది. రికార్డింగ్స్ విషయం, అలాగే ఎదర ఉన్న ఆర్థిక అవసరత తలుచుకుంటే ధైర్యం సరిపోదు. అయితే ఇక్కడ పౌలు గారి మాటను బట్టి నేను ధైర్యం తెచ్చుకుంటున్నాను ఈ రాత్రి వేళ. ప్రభువు అప్పగించిన ఈ పరిచర్య పొందినందున కరుణింపబడిన వారమే గాని అధైర్యపడాల్సిన వారం కాదు. దేవునికి స్తోత్రం. సోదరుడా సోదరి, పరిచర్య పొంది కరుణించబడ్డామంటున్నాడు, అధైర్యపడం అని చెబుతున్నాడు పౌలు. ఈ మాటలలోనే అతని పరిస్థితులు ఏంటో మనం సులువుగా అర్థం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. అధైర్యపడే పరిస్థితుల గుండా నడుస్తున్నప్పటికీ అధైర్యపడం, కరుణించబడిన వారంగానే కనబడతామంటున్నాడు. అయితే కుయుక్తిగా నడుచుకొనకయు, దేవుని వాక్యమును వంచనగా బోధించకయు. ప్రతి పరిచర్యలో ఉన్నవారు మొట్టమొదట గుర్తెరగాల్సింది కుయుక్తిగా నడుచుకోకూడదు. ఆదికాండము గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం నుండి మీరు చదివితే సర్పము యుక్తి గలది అని వ్రాయబడింది. కుయుక్తి పరిచర్యలో జీవిస్తున్న వారు ట్రాన్స్పరెంట్గా ఉండాలి, కుయుక్తి ఉండకూడదు. కుయుక్తి నెగటివ్ సెన్స్లో చెప్పబడే పదం, చెడుకు సంబంధించిన మాట. కుయుక్తి అనేటువంటి మాట ఒక విశ్వాసి యొక్క జీవితంలో డిక్షనరీలో కనబడటానికి లేదు. కుయుక్తిగా నడుచుకోకుండా దేవుని వాక్యం వంచన లేకుండా బోధించటం, దేవుని వాక్యాన్ని సంపాదన కొరకు కాదు వాడుకోవాల్సింది, దేవుని వాక్యం చేత దేన్నో సాధించటం కొరకు వాడుకోకూడదు, వంచన లేకుండా బోధించాలి. పౌలు గారు అలా చేశాడు. సత్యమును ప్రత్యక్షపరచుట వలన ప్రతి మనిషిని మనసాక్షి ఎదుట మమ్మును మేమే దేవుని సముఖమునందు మెప్పించుకొనొచ్చు అవమానకరమైన రహస్య కార్యములను విసర్జించి ఉన్నాము. ఎంత కాంప్లెక్స్ సెంటెన్స్ చూడండి. ఈ సెంటెన్స్లో, ఈ వచనంలో చాలా అద్భుతమైన మాటలు ఉన్నాయి. మమ్మును మేమే దేవుని సన్నిధిలో సముఖము ఎదుట మెప్పించుకొనుచున్నాం. కనుక వేరొకరు మమ్మలను మెచ్చుకోవాలనే ప్రయత్నం లేదు. మమ్మను మేము దేవుని ఎదుట మేము మెప్పించుకుంటున్నాం. ప్రతి మనుషుని యొక్క మనసాక్షి ఎదుట కూడా దేవుని సముఖమందు మమ్మల్ని మేము మెప్పించుకునే స్థితిలో ఉన్నామన్నాడు. With a good character and conduct. సేవకునికి క్యారెక్టర్, కాండక్ట్ రెండు చాలా ఇంపార్టెంట్. వ్యక్తిత్వం కావాలి మరియు నడవడి సరిగా ఉండాలి. ఈ రెండు సరిగా లేని వారు సేవలో రాణించరు. మా సువార్త మరుగు చేయబడిన ఎడల నశిస్తున్న వారి విషయంలోనే మరుగు చేయబడి ఉంది. చూడండి, నశిస్తున్న వారంటే ఏమిటి అర్థం పౌలు గారు చెబుతోంది. దేవుని యొక్క ప్రణాళికలో ఆయన ముందస్తుగానే సమస్తాన్ని ఎరిగి ఉన్నటువంటి వాడు. చాలా తేటగా వాక్యం చెప్తోంది. ఏమని చెప్తోంది? ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడని చెప్తాను. ఆయన సర్వజ్ఞానములో ఎవరు పరలోకంకి వెళ్తున్నారు, ఎవరు నరకానికి వెళ్తున్నారో తెలియచేయబడింది ముందస్తుగా. కనుక ఎవరికైనా సువార్త అందలేదు అంటే వారు నాశన దారిలో ఉన్నవారే అనేది పౌలు గారు మాట్లాడుతున్నాడు. దీనికి వాక్యాన్ని కనుక మనం చూచినట్లయితే రోమాపత్రిక 9వ అధ్యాయంలో ఏర్పాటును అనుసరించిన దేవుని సంకల్పం క్రియల మూలంగా కాక పిలుచువాని మూలముగానే నిలకడగా ఉండు నిమిత్తము. ఆ బిడ్డలు పుట్టక ముందే యాకోబు ఏశావును గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ పౌలు గారు. దేవుడు యాకోబును ప్రేమించి ఏశావును ద్వేషించాడు. వారు పుట్టక ముందు, వారు ఏ క్రియలు చేయకముందు తన సంకల్పాన్ని బట్టే. కనుక దేవుని యొక్క సంకల్పమును బట్టి ఎవరైతే నాశన మార్గములు ఉన్నారో వారి విషయంలోనే సువార్త మరుగు చేయబడింది తప్ప ఎవరి యొక్క మనోనేత్రాలైతే గుడ్డితనం ఉండిపోయో అట్టి వారికి తప్ప మిగిలిన వారందరికీ కూడాను ఆ సువార్త అందించడానికి దేవుడు వీరిని వాడుకున్నాడు. దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరుచు సువార్త ప్రకాశం అట్టి వారికి ప్రకాశింపకుండు నిమిత్తం ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గుడ్డితనము కలుగు చేసెను. అవిశ్వాసుల మనోనేత్రాలకు గుడ్డితనం కలిగింది. కలిగించింది ఎవరో తెలుసా? యుగ సంబంధమైన దేవత లూసిఫర్, శాటన్, సాతాన్, అపవాది. యుగ సంబంధమైన దేవత వాడు ఏం చేస్తున్నాడు? అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గుడ్డితనం. చూడండి, గుడ్డివాడు కండ్ల ఎదుటనే ఉన్నది చూడలేడు, గుర్తుపట్టలేడు, తీసుకోలేడు దాన్ని. చూడని వాడు ఏం తీసుకుంటాడు? కనబడని దాని కొరకు ఏం ప్రయత్నించగలుగుతాడు అతడు? అలాగనే అవిశ్వాసులుగా ఉన్న వారి మనోనేత్రాలు తెరవబడకుండా గుడ్డిగా అయిపోయేటట్లు యుగ సంబంధమైన దేవత ఏర్పాటు చేశాడు. సోదరుడా, సోదరి, ఈ రాత్రికాలం యేసు ప్రభువును నువ్వు నమ్ముతున్నావా లేదా? నీవు నమ్మటం లేదంటే నీ అంధకార సంబంధమైన పరిస్థితిలో నీవున్నావు. నీ మనోనేత్రాలకు గుడ్డితనం కలిగి ఉంది. అంధకారములో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గుర్చిన జ్ఞానం యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను. గనుక మేము మమ్మను గూర్చి ప్రకటించుకొనుట లేదు, క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువనియు మమ్మను గూర్చి యేసు నిమిత్తం మేము మీ పరిచారకులమనియు ప్రకటన చేస్తూ ఉన్నాము. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘంతో అంటున్నాడు, మేము మీ పరిచారకులము. Wonderful statement. యేసు మాకు ప్రభువు, మేము మీకు పరిచారకులం. ఎలా ఉన్నాయి ఈ మాటలు మీకు? యేసు నిమిత్తం మేము మీకు పరిచారకులం. మమ్మను గురించి మేము చెప్పుకుంటున్నాం, పరిచారకులమని చెప్పుకుంటున్నాం. ఈనాడు సేవకులు మొట్టమొదట నేర్చుకోవలసినది ఏమిటంటే, మేము పరిచారకులం. మనమెంత బోధకులమైనా, మనమెంత రెవరెన్స్మైనా చెప్పుకుంటున్నా, అపోస్తల్స్ అని చెప్పుకుంటున్నా, ఒక ఒరిజినల్ టైటిల్ ఏమిటంటే పరిచారకులము. ఎవరికి పరిచారకులం? సంఘానికి పరిచారకులం. సోదరుడా, సోదరి, ఈ రాత్రికాలం వాక్యం వింటున్నావు కదా, నీవు పరిచారకుడుకున్నావా లేక పరిచయుడు వలె నీవు జీవిస్తున్నావా?
అయినను ఆ బలాధిక్యం మా మూలమైనది కాక దేవుని అదే ఉన్నట్లు మంటి ఘటములలో ఈ మహిమైశ్వర్యం మాకు కలదు. మహిమ ఐశ్వర్యం దేవుని ఆత్మ రక్షణ భాగ్యం మంటి దేహాల్లో మనకు కలదంటున్నాడు. ఎటుబోయినను శ్రమపడుచున్నను ఇరికించబడు వారం కాదు, అపాయములో ఉన్న కేవలం ఉపాయము లేని వారం కాదు, తరమబడుచున్న దిక్కులేని వారం కాదు, పడద్రోయబడిన నశించు వారం కాదు. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవుచున్నాము. The experience of the death of the Lord Jesus Christ. ఇది మేము ఎల్లప్పుడూ వహించుకుంటున్నాము. బేరింగ్ ఎవ్రీ టైం, ప్రతి సమయంలో దీన్ని వహించుకుంటున్నాం మేము. ఎంత గొప్ప భాగ్యం! ప్రభు యొక్క శిలువ అనుభవాన్ని నిత్యం తన మనసులో ఉంచుకుంటున్నాడు. దాన్ని భరిస్తున్న భావన తాను పొందాడు. ఏలయనగా యేసు యొక్క జీవముతో కూడా ఈ మర్త్య శరీరమందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమైన మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తం మరణమునకు అప్పగించబడుచున్నాము. చూడండి, వారు ప్రతి సమయంలో తమ ప్రాణమును తాము త్యజించగలిగే స్థితిలో కనబడుతున్నారు. ఏలయనగా మాలో మరణమును మీలో జీవమును కార్యసాధకమవుతున్నాయి. కృప ఎక్కువ మంది ద్వారా ప్రబలి దేవుని మహిమ నిమిత్తం కృతజ్ఞతాస్తుతులు విస్తరింపచేయులాగన సమస్తమైనవి మీ కొరకై ఉన్నవి కాగా విశ్వసించితిని గనుక మాటలాడుతినని వ్రాయబడిన ప్రకారము విశ్వాసముతో కూడిన ఆత్మ గలవారమై ప్రభువైన యేసును లేపిన వాడు యేసుతో మమ్మను కూడా లేపి మీతో కూడా తన ఎదుట నిలవపెట్టును అని ఎరిగి మేము విశ్వసిస్తున్నాము గనుక మాట్లాడుతున్నాము. చూడండి పౌలు గారి విశ్వాసం. ప్రభు అయిన యేసుక్రీస్తు ఎదుట నిర్దోషులంగా మిమ్మల్ని నిలబెడతారు. ఆయన ఆత్మ కలిగిన వారముగా, విశ్వాసము కలిగిన వారముగా ఆయన ఎదుట మీరు నిలబడతారని చెప్పి విశ్వసించాం కనుక మాట్లాడుతున్నా. కాబట్టి మేము అధైర్యపడం. సంఘమును క్రీస్తు ఎదుట కళంకం లేనిదిగా నిలబెట్టడానికి సిద్ధపడుతున్న పౌలు ఇంక దేనికి భయపడాలి? భయపడడు. మా బాహ్య పురుషుడు కృషిస్తున్న అంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుతున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము గనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతగా ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేస్తోంది. ఏలయనగా అదృశ్యమైనవి అదృశ్యములు, అదృశ్యములు దృశ్యములు. చూడండి, మేము దృశ్యమైన వాటిని చూడటం లేదు, అదృశ్యమైన వాటిపైనే మా యొక్క దృష్టి ఉంచుకున్నాము. కొలసైలకు రాస్తూ కూడా పౌలు గారు చెప్పిన మాటలు ఇవేనండి.
మీరు పైనున్న వాటిని వెదకండి, భూ సంబంధమైన వాటి మీద మీరు మనసు పెట్టుకోకండి. చూడండి, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోక పై సంబంధమైన, పర సంబంధమైన, పరలోక సంబంధమైన వాటినే వెతుక్కోండి అంటున్నాడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? పౌలు యొక్క యాటిట్యూడ్ సమస్తము పరలోకం మీద ఆయన దృష్టి ఉన్నట్టుగా తెలుస్తాను. కనుక దృశ్యమైనవి అదృశ్యాలు, అనిత్యాలు, అదృశ్యములు నిత్యములు. కనిపిస్తున్నవన్నీ కూడా అనిత్యం ఉండవు. కనపడకుండా ఉన్నటువంటివి ప్రస్తుతం కంటికి కనపడనవి నిత్యాలు రాబోతున్నాయి. కనుక పౌలు గారు చెబుతున్న మాటలు, మా బాహ్య పురుషుడు దినదినం అభివృద్ధి చెందుతున్నాడు. సోదరుడా సోదరి, ఈ రాత్రికాలం మీ బాహ్య పురుషుడు అభివృద్ధి చెందుతున్నాడా? మీ అంతరంగ పురుషుడు క్షీణించిన మీ బాహ్య పురుషుడు నూతనంగా అభివృద్ధి చెందుతున్నాడా?